ఈ వారం మీరే మీరే మాస్టారు కార్యక్రమంలో వేద పండితులు, కపిలేశ్వరపురం వేద పాఠశాల ప్రిన్సిపాల్ బ్రహ్మశ్రీ తంగిరాల బాలగంగాధర శాస్త్రి గారిని కలుసుకుందాం. గోదావరి తీరాన ఆకుపచ్చని శోభతో కొలువుతీరిన గ్రామం కపిలేశ్వరపురం. జలజలపారే గోదావరి, గలగలమని ప్రవహించే పైరగాలి ఆ ఊరు చేరేవారికి మనోహరంగా స్వాగతం పలుకుతాయి.
अस्य सत्त्वानो हन्तेभ्यो करन्नमः। प्रमुञ्च धन्वनस्त्वमुभयोरात्मियोर्ध्याम्। याश्च ते हस्तैषवः पराता भगवो वप। अपदत्यधनुस्त्वगो सहस्राक्षशिते शिते। निषेव्य शल्यानां मुखा शिवो नः सुमना भव। विद्यन्धनुः कपर्दिनो विशल्यो बाणवागोहुता।
విజ్ఞాన సర్వస్వాలు అనదగ్గ వేదాలు మన దేశానికి ఘనమైన కీర్తి కిరీటాలను అందించాయి. వాటిని రక్షించి పోషించి కాపాడుకోవాల్సిన బాధ్యత ఎప్పటికప్పుడు సమాజంపై పడుతోంది. వేదాలు చదివే బాధ్యతను, వాటిని నిష్టగా ఆచరించే బాధ్యతను కొందరికే కేటాయించడంతో వీటిని కాపాడే బాధ్యత సమాజం తీసుకోలేకపోతోంది. చదవనివాడు అజ్ఞుండగు, చదివిన సదసద్వివేక చతురత కలుగున్ అన్న మాటను విస్మరించి ఆ చదువులను చదువుకునే అర్హతను కొందరికే అప్పగించటం మనకు అనాదిగా వస్తోంది. వేదాలు చదివిన మాస్టారు మీరే చెప్పండి, వేదాలు అగ్రవర్ణాల వారికేనా? అందరినీ చదువుకోనివ్వడానికి అభ్యంతరం దేనికి?
వేదం చదువుకునే వాటికి కొన్ని నియమాలు ఉన్నాయి. ఆహార ధర్మాలు ఉంది మొట్టమొదట, ఆ వ్యవహార ధర్మాలు ఉన్నాయి, విహార ధర్మాలు ఉన్నాయి. ఈ వ్యవహార ఆహార నియమాలు ఉన్నాయి. నియమముతో అధ్యయనం చేస్తేనే కానీ ఆధ్యాత్మిక విద్యను ఉపయోగించవు. నియమపూర్వకంగా అధ్యయనం చేయాలి. ఆ నియమాలు ఇతరుల దగ్గర లేవు. అంటే కొంతకాలం పూర్వం ఎవరి దగ్గర లేనట్లేదు, పూర్వం అందరి దగ్గర ఉండేవి. కాలక్రమేణా తగ్గిపోయి కలియుగ యొక్క ప్రవేశం వల్ల, కలియుగ మహాత్మ్యం వల్ల నియమనిష్టలు పోయాయి. సర్వాసులు సర్వభక్షులు తయారయ్యారు. అందుకని వీడికి అది బ్రహ్మక్షత్రియ వైశ్యులకి ముగ్గురికి అధికారం ఉంది వేదంలో. అంటే ఇప్పుడు బ్రాహ్మణులు కూడా వైశ్యులు హీనమైపోతే ఇంక వీడికి అధికారం ఉందని చెప్పాం మనం. బ్రహ్మక్షత్రియ వైశ్యులు ముగ్గురికి అధికారం ఉంది. ముగ్గురు చదువుకున్న వాళ్ళు ఒకడు ఉన్నారు, ముగ్గురు యజ్ఞంగా చేయని వాళ్ళు ఉన్నారు. క్షత్రియుల్లో మన పురాణాలు తీసుకుంటే మాట మన హిస్టరీ అదేగా. హిస్టరీ అంటే పురాణం, మన చరిత్ర. ఆ చరిత్రలో క్షత్రియుడు వేదాధ్యయనం చేసినట్టుగా, కృష్ణుడు పరమాత్మ సాందీపుడికి వెళ్ళి చదువుకున్నట్టుగా ఇవి భాగవతంలో కూడా ఉన్నాయి ఇవన్నీ. అంటే పురాణాలు తీసి చదువుకుంటే ఇతరులుగా చదువుకున్నట్టు ఉంది. చదువుకోకూడదు నేను అంటున్నాను దేవుడు కూడాను. వాళ్ళకి ఆ నియమాలు దేవుడున్నాను. ఆ నియమాన్ని భరితులకి చదువుకునే అర్హత లేదు వాడికి, బ్రాహ్మణైనా సరే వాడు. అదే ఆ నియమాలు లేవు, నియమంతో అధ్యయనం చేయాలి. నియమంగా అధ్యయనం చేయకపోతే వచ్చేస్తుంది. ఎందుకంటే వెనక ఒక బ్రాహ్మణుడి దగ్గర ఇద్దరు విద్యార్థులు చదువుకుని చేరారు. వాళ్ళ అబ్బాయికి పాఠం చెబుతూ ఉండేవాడు ఆయన. రోజు సంధ్యానం చేయడం, స్నానం చేయడం, ఆ గాయత్రి చేసుకోవడం ఇవన్నీ చేస్తూ తర్వాత ఏదో సమయంలో పొద్దున్నప్పుడే ఏం తినకుండా ఉన్నప్పుడే పాఠం చెప్పడం వాడికి ఇలా చేస్తూ వచ్చాడు. ఒక రెండేళ్ల పాటు ఉన్నాడు. చివరి విద్యార్థి గారు వచ్చిన ఆయన రెండేళ్ల పాటు ఉన్నాడు. అయినా వీడికి ఏదో పది మంత్రాలు ఎక్కువ అవ్వలేదు వీళ్ళకి. వీళ్ళ అబ్బాయి కూడా అలాగే ఉన్నాడు. ఇదే పాఠం అని చెప్పి గబగబా లేచి వెళ్ళిపోయాడు. ఏ పాఠం వెళ్ళాడు, చదువు చెప్పిన వెళ్ళారు. గబగబా నాలుగు ఏళ్లలో ఘనాందం చెప్పి ఘనాపాటి అయిపోయారని ఈ గురువారికి వచ్చాడు చెప్పడానికి. ఏమంటే గురుగారు నేను ఘనాంతం వచ్చి వదిలి చేశానంటే వస్తానని చెప్పి చెప్పాడు. గురువారు ఘనపాటి వీళ్ళ అబ్బాయి ఇంకా సెవెంత్ చదువుకుంటున్నాడు. బాగుంది, సంతోషం నాన్న, చాలా తప్పు తప్పు చదివించు, గొప్పవాడైపోయావు అని గురువారు ఆనందించి దుడ్డు వెళ్ళి స్నానం చేశారా అన్నాడు. దుడ్డు చేత తీసేశారు. వీడు స్నానానికి వెళ్ళాడు. గురు గురు బాగా పిలిచి గురువు చేదాయని అన్నాడు. ఘనపాటి నువ్వు చేతకాలానికి నిండుకున్నావు, వేదం చదువుకున్నావు కదా, ఆ మంత్రాలతో ఏం పనిచేసుకోలేవా అని వాళ్ళ అబ్బాయిని పిలిచి ఒరే వాడిని స్నానం చేయించరా అన్నాడు. ఆ గు అబ్బాయి గురువు తిరిగి వెళ్ళి ఇమమ్మే రసు శివ చెప్పి ఆ మంత్రాలు చెప్పేటప్పటికీ జమజ పొంగుతో నీరు పైకి వచ్చేసింది. అప్పుడు స్నానం చేసి వచ్చాడు. అదే గాడి అప్పుడు ఒక ముక్కిందని, నువ్వు వేదం ఘనపాటి అయినా కానీ ఒక మంత్రం నీకు స్వాధీనం కాలేదు, ఏం లాభం నీ చదువు, మా వాడు చిన్నాడని స్నానం చేయించాడు వెళ్ళి, వీడికి ఏ గ్రంథం కాలేదు పూర్తిగాను, ఇంకా చాలా చదువుకోవాల్సి ఉంది. అంటే నియమపూర్వక అధ్యయనం నేను అధ్యయనం ఎందుకు తెలపలేక నువ్వు పనికిరావు పొమ్మన్నాడు ఆయన. అలాగే నియమపూర్వకంగా అధ్యయనం చేస్తే కానీ అధ్యయనం పనికిరాదు బాబు. అంతేనే ఈ నియమాలందరి దగ్గర వాడు ఆపస్తంభుడు తస్మాదవరేష్వయో నజాయంతే నియమాతిక్రమణీయస్య అవర్జనీయత్వాతు అని ఇచ్చాడు ఆయన. అంటే కొత్తగా ఋషులు అప్పుడు పూర్వకాలం అంతా ఋషులేగా, మరి వాళ్ళంతా గ్రంథాలు రాశారు కదా. ఈ కలియుగంలో ఋషులు పుట్టన్నాడు. తస్మాత్ అవరేష్ అషజ నజాయంతే. ఈ కొత్తగా తయారైన వాళ్ళలో పూర్వంతా ఋషులు ఉన్నారు, వాళ్ళ పరంపరే మంది ఋషుల యొక్క సంతానమే మనం. అదే ప్రవర్ చెప్పుకున్నాం మనం ఋషులు వాళ్ళమని. మన సంతతి ఎక్కడ ఋషుల సంతతి. ఆ ఋషుల సంతతి వాళ్ళమైనప్పటికీ మన ఋషులు కావు. ఎందుకు కావంటే నియమాతిక్రమణం అనేది వర్జనీయం, వదలలేడవడను. నియమం వదిలిపెట్టడం తప్పని పరిస్థితుల కారణం వల్ల నియమాలు త్యాగం చేస్తాం కనుక మన త్యాగం అవుతుంది జాగ్రత్త. నియమాతిక్రమణం అవర్జనీయం. అంచేత ఋషులు పుట్టన్నాడు. అంటే ఋషుల అర్థం ఏంటి? నియమంలో ఉన్నవాడు కావాలి. ఆ నియమాలు లేవు మన దగ్గర. ఆ నియమాన్ని ఇప్పటికీ మనం పనిచేయగలం. ఆ నియమం ఉండాలి ముందు మొట్టమొదట. అధ్యయనం చేయాలి, నియమపూర్వకంగా అధ్యయనం చేయాలి, వాటిని జాగ్రత్తగా వాడుకోవాలి. అలా చేస్తే ఇప్పటికీ అవి పనిచేస్తాయి, చూపిస్తాయి.
అంటే ఎటు ఎటువంటి నియమాలు ఉండాలంటారు?
చూపిస్తున్నాం. చాలా నియమాలు విని చెప్పినవి. అధ్యయన నియమాలు బ్రహ్మచారి ధర్మాలు ఉన్నాయి. ధర్మాశ్రమంలో అధ్యయన నియమాలు ఉన్నాయి, ధర్మాశ్రమ నియమాలు ఉన్నాయి. ఎప్పుడు చదవాలో, ఎప్పుడు చదవకూడదు, ఎప్పుడు కూర్చోవాలో, ఎలా ఇవన్నీ దానిలో ఉన్నాయి. ఎలా ఉచ్చరించాలో అది కూడా శిక్ష ఉంది. మంత్రోహీన స్వరతో వర్ణతో వా మిథ్యా ప్రయుక్త నతమర్థమ. వేదం ఉచ్చరించాలంటే ఎక్కడ ఏదైనా స్థానము, ప్రయత్నము, కరణమని ఉంటాయి. ఒక అక్షరానికి ఉచ్చరించడానికి స్థాన ప్రయత్న కరణాలు ఉంటాయి. ఆ అనాలనుకోండి, ఆ అంటే దానికి ఎంత ప్రయత్నం ఉంది అంటే ఆ అనాలి. ఆ అంటే ఎగిరిపోతుంది మళ్ళీ. అలా ఎక్కువ ప్రయత్నం చేయకూడదు, ఒకటి ప్రయత్నం చేయకూడదు. ప్రయత్నం, స్థానం, కంఠస్థానం ఆ అనాలి. ఆ అనకూడదు మళ్ళీ నోరు తెరిచేసి. అంటే స్థానము, ప్రయత్నము, కరణము, అంటే స్థాన ప్రయత్న కరణములతోటి ఏ అక్షరం ఎలా ఉచ్చరించాలో ఆ విధిగా గురువు ఉచ్చరించాడు, ఉచ్చరింపజేస్తాడు. అలా చెప్పుకుంటేనే అది వేదం అవుతుంది. స్వరత వర్ణతో స్వరం కానీ వర్ణంగా పలికే పలం కానీ చేస్తే ఆ మంత్రము ఆ అర్థాన్ని చెప్పదు, ఆ ఫలితాన్ని ఇవ్వదు. అంటే ఆ నియమపూర్వకం అంటే అర్థం ఈ ఉచ్చారణ దగ్గర నుంచి నియమాలు ఉన్నాయి, అధ్యయనం చేయడానికి నియమాలు ఉన్నాయి. అవన్నీ పాటించుకుని చేస్తే వేదం ఫలిస్తుంది, కనిపిస్తుంది ఫలితానికి. పంతొమ్మిది వందల డెబ్బై మూడో సంవత్సరం నాడు ఒకనాడు పరమాచార్యులు వారు అంటే కంచి కామకోటి పీఠాధిపతులు సంచారం వచ్చారు. వస్తే ఒకప్పుడు కోనసీమ అంతా కూడా వేద పండితులతో కలకలకలాడిపోయేటువంటి ఆ కోనసీమ ఆయన వెలవెలబోయింది. దానికి ఇవాళ ఏమిటి ఇలా అయిపోయింది అనుకుని ఎవరు వేదాలు చదువుకోవటం లేదు, ఈ వేదాలన్నీ కూడా మూలపడిపోతున్నాయి, నశించిపోతున్నాయి, కనుక దీన్ని ఉద్ధరించాలనేటువంటి కోరిక లోపల కలిగి దొరగారు ఏం చేయమన్నారని అడిగితే, ఏదైనా మంచి పని మంచి మా ధనానికి సద్వినియోగం చెప్పమని వారు అడిగితే, వేదాలన్నీ వేళ మూలపడిపోతున్నాయి, వేదం ఎవరు చదువుకోవటం లేదు, కనుక వీళ్ళకి ప్రోత్సాహం కల్పించి వేద పాఠశాల పెట్టి వేదాలు చెప్పించవలసిందని చెప్పి వారు ఆదేశిస్తే వారి ఆదేశంతో ఇక్కడ డెబ్బై మూడులో ఇక్కడ పాఠశాల పెట్టారు. దానికి అధ్యాపకుడు ఇక్కడికి వచ్చాను నేను. వచ్చి ఇక్కడ నేను యజుర్వేదం చెప్పాను, అథర్వవేదం చెప్పాను, ఋగ్వేదం క్రమాంతం, యజుర్వేదం క్రమాంతం చెప్పాను, ఋగ్వేదం కూడా చెప్పాను. మన ఆంధ్రదేశంలో నేను వచ్చేటప్పటికీ రెండు ఇద్దరే ఉండేవారు ఇక్కడ శుక్ల యజుర్వేదానికి. ఋగ్వేదం అసలు ఇక్కడ లేదు, చుట్టుపక్కల లేలేడు ఇక్కడ. అథర్వవేదాన్ని నేను ఒకటే మీకు ఓడాడు. ఈ స్థితిలో పది మంది ఇక్కడ అథర్వవేదం చదువుకున్నాను తయారు చేశాను, ఋగ్వేదం వాళ్ళు పది మంది తయారు చేశాను, యజుర్వేదం చాలామంది తయారు చేస్తున్నారు, తయారు కింద వాళ్ళే తయారు చేస్తున్నారు. అయితే ఈ పాఠశాల పెట్టిన తర్వాత ఒక ఎనభై సుమారు మంది విద్యార్థులు నిష్ణాతులైన వాళ్ళు ఇక్కడ తయారై, వీళ్ళు ఎక్కువ ఈవేళ ఈ పాఠశాల ప్రవేశం పెట్టేవాడు కూడా ముప్పై వేలు తక్కువ సంపాదించుకోవడం రోజుకి, నెలకి.
ప్రతి దేవస్థానం వాళ్ళు వీటిని స్వీకరించేయారు. దేవస్థానం విడిగా ఉన్నా సరే వీళ్ళంతా కూడా బాగానే సంపాదించుకుంటారు. చాలామంది అమెరికాలో కూడా ఉన్నారు. వీళ్ళ వాళ్ళు ఇక్కడ చదువుకున్న వాళ్ళు మా విద్యార్థులు అమెరికా విదేశాల్లో కూడా ఉన్నారు. విదేశాల నుంచి ఫండ్ అట్టుకొచ్చి ఇక్కడ పాఠశాల సభలో కూడా ఉన్నారు. ఇక్కడ చాలా కంచిచర్లలో మా పాఠశాల చదువుకున్న ఒక విద్యార్థి మళ్ళీ వేద పాఠశాల పెట్టాడు ఇక్కడ.
సర్వ విజ్ఞానమయాలు. మనిషి అవసరాలు తీర్చుకోవడానికి అవసరమైన మంత్రాలన్నీ అందులో ఉన్నాయని మీరంటున్నారు. కానీ హేతువాదులు మాత్రం మంత్రాలకు చింతకాయలు రాలవని అంటారు. దీనిలో దేన్ని విశ్వసించాలి?
అది కాదు, చింతకాయలు రాతారు మంత్రాలు అక్కర్లేదు, బెడ్డ ముక్కలకి రాలిపోతాయి ఇవి. అది అందరి చేతుల్లో ఉంటాయి బెడ్డ ముక్కలు, మంత్రాలు కొందరి చేతుల్లో ఉంటూనే ఉంటాయి ఇవి. కానీ చింతకాయల రాతల కోసం మంత్రాల యొక్క ప్రయోజనం ఎవరు చెప్పలేదు. మంత్రాల యొక్క ప్రయోజనం చింతకాయల రాతల కోసమా? అందుకోసం పుట్టేయకపోయినవి. అది ప్రత్యక్షేణానుమిత్యావా యస్తూపాయో నముచ్యతే ఏతం విందంతి వేదేన తస్మాత్ వేదస్య వేదత అని. వేదమనగా ఏమంటే ప్రత్యక్షం చేతన కానీ అనుమానం చేతన కానీ ఏది తెలియబడదో, ఉపమానం చేతన కానీ ఏది తెలియబడదో దాన్ని బోధి, అది అలౌకికమైనటువంటి విషయాన్ని బోధించేది వేదం కానీ చింతకాయలు అలగొట్టేది వేదం కాదు. వేదం యొక్క ప్రయోజనం మనకి అందని విషయాలు చెప్పేది అది. చింతకాయలు అంటే బిడ్డముక్కలు సరిపోతాయి వేదమంత్రాలందరికీ. అంటే చింతకాయలతో మంత్రాలు చింతకాయలు రాలితే బుద్ధిమంతుకు మాటది, వాడి పని కాదు అసలు. ఒక విషయం తప్పు ఒప్పు అనాలంటే ఆ విషయం నాకు తెలిసి ఉండాలి మొట్టమొదటి. వేదం అంటే తెలియదు కదా వీళ్ళకి. ఆ వేదం గురించి మాట్లాడక వీళ్ళు ఎక్కడి వీళ్ళకి వేదం చదువుకున్నారు పోనీ వీళ్ళు చదువుకుని తప్పంటే అంగీకరిద్దాం. ఆ వేదం చదువుకోలేదు, ఈ వేదంలో చెప్పండి తప్పండి తప్పండి ఎలాగదే మాట. ఆ మాట వచ్చిన వినదగ్గ కదా మాట, విశ్వసించదగ్గ మాట మనం అది. వాడు వాడు మార్చే మాట్లాడకుండా వాడు చదువుకున్నవాడే వీళ్ళు తప్పంటే ఆలోచిద్దాం. వీళ్ళు వేదం చదువుకున్నాడు పని, వేదంలో ఏం చదివారు పని, వేదం తెలిసిన వీళ్ళకి వేదం తెలుసుకోవాలంటే వీరికే సాహిత్యాన్ని అర్థం కాదు. అది శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, కల్పము ఇవన్నీ తెలిసిన వాడికే అది అవగాహన అవుతుంది. లేని వాడికి అవగతం కాదు. వాడు ఏదో సాహిత్యాన్ని వాడికి కుదరదు. వాడికి ఏదో చెప్పినది మాత్రానికి వేదాలు కావు అవి. అదే వేదార్థం చెప్పడం చాలా కష్టంతో కూడిన విషయం. దాని అర్థాన్ని సాధించడం చాలా అర్థం ఎక్కువ శ్రమతో కూడిన పని. అంటే ఎక్కువ బుద్ధివంతులు, ఎక్కువ ఆధ్యాత్మిక చింతన గల వాళ్ళకి ఇది లభ్యమవుతుంది. అందరికీ లభ్యమైన విషయం కాదు. శ్లోకానికి అర్థం చెప్పలేరు వీళ్ళు, వేదానికి అర్థం చెప్తారా? ఒక శ్లోకాన్ని అర్థం చెప్పమంటే చెప్పలేకపోతున్నారు.
ప్రతిదానికి కారణం అడగడం హేతువాదుల పని. ఏ కారణం లేకుండానే ఇంతటి విజ్ఞానాన్ని మన పెద్దలు సృష్టించారా? వేదాలు కూడా కార్యకారణ సంబంధం గురించి చెబుతున్నాయి కదా, అందుకని వేదాలలో హేతువాదం ఉందని అనవచ్చా?
హేతు అనగా ఏమి?
హేతు అంటే కారణం అన్నారు, అంతేనా? హేతు అంటే కారణం, అనుమానానికి హేతు కారణం అంతేనా మీరు చెప్పింది? అనుమానంలో ఏం చెప్తాడు? వన్యమాన్ ధూమాత్ అంటాడు. అంటే అక్కడ నిప్పు ఉంది అంటాడు. దేన్ని బట్టి? ఊహను బట్టి. ఎలా ఊహించావు? పొగ వస్తుందని. ఈ పొగను చూసి ఊహించాడు వాడు. అంటే అదేగా హేతు అంటేను దాని అభిప్రాయం అదేనా? మరి ఆతార్కికులే హేతుని ఏమన్నారు? కార్యనియత పౌరవతిత్వం కారణం అన్నాడు. అది ఆ లక్ష్యం పడుతుందా వీళ్ళకి? హేతు అన్నదాన్ని దేనన్నాము మనం? ఆ లక్షణం వీళ్ళకి పడుతుందా? వాడు చెప్పే హేతు అదేనా? హేతు రెండు రకాలు. అంటే దాని గురించి మా సబ్జెక్టు వాళ్ళది కాదు మాట్లాడడం మనకి సమాధానం చెప్పడం మంచి పని కూడా కాదు మనకి అసలు. ఇప్పుడు వేదం చదువుకున్న వాడి గురించి చదువుకున్న వాడు వచ్చి వేదంలో మాట్లాడుతుంటే వాడితోనే మాట్లాడుతున్నాను అనేది మా బుద్ధి తక్కువ. వాడు వేదం చదువుకుని వేద మంత్రాలతో అర్థం చెప్తే ఆలోచిద్దాం. వాడు వేదం చదువుకోలేదే. వాడు వేదం చదువుకుంటే ఇలా చదువుకోవాలి, ఇలా చదువుకుంటే చదువుకోవడం కాదు. వాడు వేద లక్షణం ప్రతిదానికి రూపాయి అంటే ఇన్ని పైసలు ఉండాలని దక్కుతుంది, అందులో ఏ పైసలు కానీ రూపాయి అవుతుంది. అలాగే వేదం అధ్యాసానికి అధ్యయనానికి కొన్ని పద్ధతులు చెప్పాడు. అది అందులో ఏ పద్ధతి తగ్గిపోయినా అది రూపాయి అవ్వదు. ఓ టపాకాయ వస్తున్నాము ప్రత్యక్షంగా, దానిలో పాడేస్తాం. ఆ పాటలో ఏ పాలు తగ్గినా టపాకాయ పేటం లేదు.
దేశమ్ము మారిందోయ్ కాలమ్ము మారిందోయ్ అంటూ ఇప్పటి సామాజిక వాదులు సంతోషపడుతుంటారు. మారింది మనిషా, మనసా, కాలమా, దేశమా?
అంటే కానీ మారింది, కానీ ఇటువంటి మార్పుని ఆశించట్లేదు. ఆధ్యాత్మికతోటి వాళ్ళ యొక్క నైతిక నీతి ప్రతులతో కూడినటువంటి అధ్యాపన కావాలని కోరుతున్నాను, కానీ కేవలం బట్టి పాఠం నేను కో కోరట్లేదు. ఆధ్యాత్మికం కూడా పెంపొందాలి, దీనివల్ల అది పెంపొందట్లేదు. ఇవి ఎలా తయారై అంటే డబ్బు కోసమే చదువుతున్నారు పాఠశాల వేళ. ఆ డబ్బు మాట మర్చిపోవాలి, చదువు చదువుకో చదువుకోవాలి. దీనివల్ల ఏమైంది, ఏదో పట్టా సంపాదిస్తే దేవస్థానం పోషిస్తుంది, దానిలో బతికేస్తాం అనేటువంటి దానివల్ల ఎక్కువ అవినీతికి పాల్పడిపోతున్నాం మేము కూడాను. పరీక్షకు వచ్చిన వాడు వాళ్ళ వాడు ఫెయిల్ అయిపోయింది అనుకోండి, నేను పరీక్షాధికారిని, మీరు వచ్చి ఏ నీదేం పోయింది సొమ్ము, బ్రాహ్మణ పట్టణ కొడతావా, పట్టా చేసేవాడికి ఉద్యోగం వస్తుంది, ఇదేం పోయింది బ్రాహ్మణుడు పని చేస్తావు నువ్వు అని దబాయిస్తాను నేను. అంటే అప్పుడు ఏమవుతుంది, చదువుకున్నాడు కూడా పట్టాకు తయారవుతుంటారు. పట్టా చదువుకుని చదువుకున్నాడు కూడా ఏ దేవస్థానంలో పోస్టుకో పెడుతూ ఉంటారు. దీనివల్ల నష్టం వచ్చింది కానీ లాభం. నాకు చెప్పాను కదా మీకు, ఏం చేస్తారు చదువుకున్నాక చదువుకున్నాడు మీరు భోజనం పెడతారు, చదువుకున్నాడు గడ్డి అంటే అడిగారు నన్ను. అప్పుడు దొరగారు పట్టు పొరపడున్నాడు కనుక ఎండోమెంట్స్లోకి వెళ్ళి ఈ చదువుకున్న విద్యార్థులందరికీ కూడా పోస్ట్ ఇచ్చి ఏర్పాటు చేసాం. ఆ పోస్ట్ పెద్ద అయిపోయింది ఈవేళ. ఈవేళ ఆ పోస్ట్ పెంచడం వల్లే పాఠశాల విద్యార్థులు ఉన్నారు కానీ చెప్పి దాతగారు వేయండి మాకు ఈవేళ. అంత చిన్న బయట డబ్బు ఇక్కడ ఇవ్వగా, కొంచెం పాట చెప్పాలిగా, అక్కడ చదువు చెప్పక్కర్లేదుగా.
అలా సంపాదిస్తున్నారు వాళ్ళు. సంపాదన పడిపోయారు మానవులంతా. ఈ చదువుకున్నంత కూడా కేవలం అర్థ సంపాదన ప్రధానంగా చదువుకుంటున్నారు కానీ ఇది ఆధ్యాత్మిక విద్య చదువుకుందామని దృష్టితో చదువుకోవటం లేదు. అది ఇది కూడా ఏమైందంటే ఇంగ్లీష్ చదువులాగా ఉద్యోగ ప్రధానం చదువు అయింది వాళ్ళది.
విజ్ఞాన ఖనులైన వేదాలలో చాలా భాగాలను ఇప్పటికే పోగొట్టుకున్నాం. మిగిలిన ఈ కాస్త భాగాలనైనా కాపాడుకోకుంటే భావితరాల ముందు దోషులుగా మిగిలిపోతాం. వీటిని కాపాడుకోవడానికి ఏం చేయాలంటారు?
అనాది నిధనములది, ఆది లేదు అంతము లేదు ఉంది వాటికి. అంటే వాటి యొక్క స్థితిని అవే కాపాడుకోవాలి. ఇంకా మనం కాపాడే స్థితిలో మనం లేము, కానీ వాటి యొక్క మహత్వం అవి చెల్లించుకుంటూ అవే వాటిని స్థితిని కాపాడుకోవాలి. దేవుడు ఏదైనా స్థితి వచ్చేటప్పటికి వెంకటేశ్వర స్వామి దేవుడు ఉన్నాను అని దేశం అందరికీ చూపిస్తున్నాడు. వేళ ఎంతమంది జనం పెడుతున్నారు అక్కడికి, దేవుడు ఏడా అర్థం ఎందుకు వెళ్తున్నారు ఇక్కడికి. అలాగే ఇది స్థితి వస్తుంది, భయం లేదు, అవి కాపాడుకుంటాయి అవి.
వేదాలను అవపోసన పట్టి సనాతన ధర్మానికి వారసులుగా నిలిచి ప్రాచీన భారతాన్ని కాపాడుకోవడానికి తాపత్రయపడుతున్న, తహతహలాడుతున్న బాలగంగాధర శాస్త్రి గారి మనసులోని భావాలను అర్థం చేసుకుని మన నడతను మార్చుకుని నడవడికను నేర్చుకుందాం.